రాజమండ్రి వచ్చామండి. మేము మచిలీపట్నం నుండి రాజమండ్రి వచ్చాము. రాజమండ్రి చుట్టుపక్కల ఏరియాలో గుళ్ళు గోపురాలు చాలా బాగుంటాయి, అవి మాకు తెలుసు, ఇంతకుముందు చూసాము. కానీ మీ అందరికీ చూపించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ రాజమండ్రి వచ్చి ఇక్కడ 5 రోజులు స్టే చేసామండి. ఇక్కడ ప్రక్కనే ఉన్నటువంటి ద్వారపూడి, బిక్కవోలు, గొల్లల మావిడాల, బలభద్రపురం ఈ ఊళ్ళలో టెంపుల్స్ చాలా బాగుంటాయండి. ఇవన్నీ మీకు చూపించాలనే ఉద్దేశంతో రాజమండ్రిలో 5 రోజులు స్టే చేసి సుమారు ఒక 20,000 ఖర్చు పెట్టి ఈ వీడియోలు తీస్తున్నామండి. మీరందరూ మా వీడియోల్ని వరుసగా చూసి లైక్ చేయండి చాలు, మాకు ఎంతో కొంత సపోర్ట్ ఉన్నట్టుగా ఉంటుంది. ఈ ప్రక్కన కడియపులంక అని ఒక గ్రామం ఉన్నదట. ఆ గ్రామంలో అనేక నర్సరీలు ఉంటాయన్నారు. అంటే పూల మొక్కలు, మోడల్ మొక్కలు, బోన్సాయి మొక్కలు, చాలా వివిధ రకాలు మొక్కలు ఇక్కడ ఉంటాయట. అవి చాలామంది చెప్పడం వల్ల ఈ కడియపులంక వెళదామని బయలుదేరాము. ఇక్కడ చాలా నర్సరీలు కనపడుతున్నాయి రోడ్డు ప్రక్కన. ఇక్కడి నుంచి విదేశాలకు కూడా మొక్కలు ఎగుమతి చేస్తారట. అందుకని చాలా పెద్ద పేరుగాంచింది, వరల్డ్లోనే పేరుగాంచినటువంటి నర్సరీలు ఇక్కడ ఉన్నాయని చెప్తే ఈ నర్సరీలు కూడా మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఇప్పుడు కడియపులంక వస్తున్నామండి. ఈ కడియపులంకలో ఉన్నటువంటి నర్సరీల్లో సినిమా స్టార్స్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, రాజేంద్ర ప్రసాద్, రాజశేఖరు, జయప్రద ఇలాంటి పెద్ద పెద్ద స్టార్స్ కూడా వచ్చి ఈ మొక్కలను కొనుగోలు చేసి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారట. ఇదంతా చాలా బాగుంది, ఆశ్చర్యంగా ఉందని చెప్పేసి మేము ఈ నర్సరీలన్నీ చూసి ఈ నర్సరీలన్నీ మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇప్పుడు కడియపులంక అని వస్తున్నామండి. కడియపులంక వచ్చి ఈ దారి పొడుగుతా కొన్ని వందల నర్సరీలు మాకు కనబడుతున్నాయి. అన్ని నర్సరీలే ఉన్నాయి ఇక్కడ. ఎక్కడ తిరగాలో ఒకదాన్ని చూస్తే ఇంకొకటి ఇంకా చాలా బాగున్నాయి. వరుసగా 5-6 నర్సరీలు మీకు చూపించాలనే ఉద్దేశంతో మేము ప్రయాణం చేస్తూ వస్తున్నాం. ఇప్పుడు ఉదయం 10 గంటలు అయిందండి. బాగా ఆకలేస్తుంది, టిఫిన్ చేయలేదు. ఇక్కడ టిఫిన్ చేసేసి వెళ్తే బాగుంటుందని, ఇక్కడ టిఫిన్ ఎక్కడ బాగుంటుందని అడిగితే అమ్మ టిఫిన్ సెంటర్ అని ఒకటి ఉందండి, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాం. అమ్మ టిఫిన్ సెంటర్లో టిఫిను చాలా బాగుంటుందట. ఇక్కడ గ్రామస్తులందరూ చెప్తున్నారు. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల నుంచి కూడా అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి వస్తామండి అని ఇక్కడ పని వాళ్ళందరూ చెప్తున్నారు. అందుకనే టిఫిన్ చాలా బాగుంటుందని ఇప్పుడు మేము అమ్మ టిఫిన్ సెంటర్ వెతుక్కుంటూ వెళుతున్నాం.
అది వీరవరం అనేటువంటి గ్రామంలో పొట్లంక వెళ్ళే టర్నింగ్లో ఉన్నదట. ఇప్పుడు అక్కడికి బయలుదేరుతున్నాం. ముందు వెళ్ళి టిఫిన్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నర్సరీలు అద్భుతమైనటువంటి మొక్కలు కనపడుతున్నాయండి. కొన్ని నెమళ్ళులాగా, కొన్ని కూజాల్లాగా, సీసాల్లాగా, కొన్ని మహావృక్షాల్లాగా, కొన్ని కొండ చిలువల్లాగా అలా అద్భుతంగా పెంచారు మొక్కలు. Welcome అనేటువంటి బోర్డులు కూడా మొక్కలతోటే పెంచారు. చాలా బాగున్నాయండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా తీయాలంటే కొంచెం సమయం తీసుకుంటుంది కాబట్టి ముందు మనం టిఫిన్ చేసేసి ఆ తర్వాత మొక్కలను షూట్ చేద్దాం. రండి, టిఫిన్ చేస్తాకి అమ్మ టిఫిన్ సెంటర్కి వెళదాం. చూడండి, టిఫిన్ సెంటర్కి వచ్చాం. బాగా ఆకలేస్తుంది. ముందు టిఫిన్ చేసేసిన తర్వాత అప్పుడు వీడియోలు తీస్తాకి వెళ్ళాలని టిఫిన్ చేస్తున్నాం. టిఫిను చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఇక్కడికి చాలామంది వచ్చి పార్సిల్స్ కూడా పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళందరూ కుటుంబ సభ్యులే చేస్తూ ఉంటారు. పని వాళ్ళు పెడితే నీట్గా చేయరని కుటుంబ సభ్యులే చాలా శుచిగా శుభ్రంగా చేస్తూ ఉంటారు. అందుకనే ఈ టిఫిన్ సెంటర్ బాగా డెవలప్ అయి ఉంటుంది. చాలా బాగుంది టిఫిను. వీళ్ళందరూ ఒక తల్లి, ముగ్గురు పిల్లలు, అందరూ కుటుంబ సభ్యులే. షణ్ముఖ అన్నతను మగవాడు సరుకేస్తున్నాడు, ఆయనే వాళ్ళకి తమ్ముడు. పార్సిల్ కట్టేవాళ్ళు అందరూ వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు. చాలామంది ఇక్కడ పార్సిల్ ఎక్కువ పట్టుకెళ్ళిపోతూ ఉంటారండి. అందుకని సేల్స్ బాగుంటుంది వీళ్ళకి. అందరూ రావడం ఫేమస్ అయింది ఈ హోటలు. రుచిగా తయారు చేస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అడుగుతాను. అమ్మ టిఫిన్ సెంటర్. అడుగుదాం.
ఆయన అడగండి, బాగా చెప్తున్నాను. తింటా ఉన్నాడు కానీ బాగా.
అడుగుదాం.
ఏమండి మీరు రోజు వస్తారండి టిఫిన్కి?
రోజు డైలీ వస్తాం.
ఎలా ఉంటుందండి టిఫిన్?
చాలా బాగుంటుంది టిఫిన్. అంటే ఇక్కడ చుట్టుపక్కల మడికి, పొట్లంక, దుళ్ళ ఇవన్నీ చూసాం. అన్నిటికంటే ఇక్కడే బాగుంటుంది. బాగుంటుంది టిఫిన్. అంటే ఇక్కడ చుట్టుపక్కల మడికి, పొట్లంక, దుళ్ళ ఇవన్నీ చూసాం. అన్నిటికంటే ఇక్కడే బాగుంటుంది. మాది పొట్లంక అయినా మేము డైలీ ఇక్కడికి వస్తాం, సాయంత్రం పొద్దున్న కూడా టిఫిన్కి. అది వస్తాం.
పొట్లంక నుంచి ఇక్కడికి వస్తారండి, చాలా దూరం.
అంటే 3 కిలోమీటర్ నుంచి వస్తాం. అది
అదే టిఫిన్ బాగుంటుంది కాబట్టి వస్తారండి, అది అందుకని.
టిఫిన్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది టిఫిన్. అన్నీ కూడా బాగుంటాయి, అన్నీ ఉంటాయి.
అలా తీయాలే.
చూడండి, టిఫిన్ ఇక్కడే చేస్తున్నాం. టిఫిన్ చాలా టేస్ట్గా ఉందండి, రుచిగా ఉంది. పార్సిల్ ఎక్కువగా బయటకు వెళ్తూ ఉంటాయి. అన్నీ వేడివేడిగానే చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కుటుంబ సభ్యులే, నీట్గా చేస్తూ ఉంటారు. బయట వాళ్ళని పెట్టుకుంటే, వర్కర్స్ని పెట్టుకుంటే నీట్గా చేయరనే ఉద్దేశంతో వీళ్ళందరూ కుటుంబ సభ్యులే తయారు చేసి అమ్ముతూ ఉంటారు. అందువల్ల ఇక్కడ అందరూ రావడం ఫేమస్ అయింది ఈ హోటలు. రుచిగా తయారు చేస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొన్ని ఇడ్లీ మీద బజ్జీ
అడుగుతాను. అమ్మ టిఫిన్ సెంటర్. అడుగుదాం.
ఆయన అడగండి, బాగా చెప్తున్నాను. తింటా ఉన్నాడు కదా బాగా.
అడుగుదాం.
ఏమండి మీరు రోజు వస్తారండి టిఫిన్కి?
రోజు డైలీ వస్తాం.
ఎలా ఉంటుందండి టిఫిన్?
చాలా బాగుంటుంది టిఫిన్. అంటే ఇక్కడ చుట్టుపక్కల మడికి, పొట్లంక, దుళ్ళ ఇవన్నీ చూసాం. అన్నిటికంటే ఇక్కడే బాగుంటుంది. బాగుంటుంది టిఫిన్. అంటే ఇక్కడ చుట్టుపక్కల మడికి, పొట్లంక, దుళ్ళ ఇవన్నీ చూసాం. అన్నిటికంటే ఇక్కడే బాగుంటుంది. మాది పొట్లంక అయినా మేము డైలీ ఇక్కడికి వస్తాం, సాయంత్రం పొద్దున్న కూడా టిఫిన్కి. అది వస్తాం.
పొట్లంక నుంచి ఇక్కడికి వస్తారండి, చాలా దూరం.
అంటే 3 కిలోమీటర్ నుంచి వస్తాం. అది
అదే టిఫిన్ బాగుంటుంది కాబట్టి వస్తారండి.
టిఫిన్ బాగుంటుంది,
అది అందుకని
సూపర్ గా ఉంటుంది టిఫిన్. అన్ని కూడా బాగుంటాయి, అన్ని ఉంటాయి. పెసరొట్టు కానించి, దోశ కానించి, ఇడ్లీ, వడ, అన్ని రకాలన్నీ ఉంటాయి.
ఉదయం 5 గంటల కాడి నుంచి ఇక మధ్యాహ్నం 12 గంటల దాకా ఉంటుంది అనమాట. సాయంత్రం మళ్ళీ 5 కాడి నుంచి అండి.
5ంటి కాడి నుంచి 9 దాకా కూడా ఉంటది. ఈ లోకంలో మంది ఒక్కళ్ళే కాదు, మొత్తం మీద పక్కన ఊళ్ళన్నీ కూడా ఈ సెంటర్కి వచ్చే చేస్తారు టిఫిన్. ఇగో నేను చేస్తున్నాను, సూపర్ ఉంది అది.
ఇప్పుడే చల్లా పద్మావతి గారు ఈవిడే ముందు స్టార్ట్ చేసింది. ముందు చిన్నగా స్టార్ట్ చేశారు. అలాగా రుచిగా ఉండడం వల్ల, బాగుండడం వల్ల దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా కొద్ది పెద్ద హోటల్ చేశారు. ఇక్కడ చుట్టుపక్కల 4-5 కిలోమీటర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ టిఫిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నర్సరీలు ఎక్కువ ఉండడం వల్ల ప్రతి వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసి ఒక్కొక్కళ్ళు 20 పట్లాలు, 30 పట్లాలు అలా ఆర్డర్ మీద కూడా టిఫిన్ వెళ్ళిపోతూ ఉంటుందండి. అసలు ఖాళీ ఉండదండి. ఇప్పుడు వీళ్ళందరూ కుటుంబ సభ్యులేనండి. బయట వాళ్ళు పనోళ్ళు ఎవరు ఉండరు, నీట్గా చేస్తారు. ఇదిగోండి ఓతప్పం, వడలు, గారెలు, బజ్జీలు, మైసూర్ బజ్జీ.
ఈ పిల్లదే పని అంతా. రాజుడు కట్టినప్పుడు
వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళండి. ఆయన వెనకాల కనపడే ఓనర్ గారు ఆయన అన్నగారండి. ఆ వెనకాల ఉన్నది తల్లి అండి. అందరు కుటుంబ సభ్యులేనండి.
ఈవిడండి ఓనర్ గారు, షణ్ముఖ గారి భార్య. ఈవిడ తెల్లవారుజాము 4 గంటలకు లేచి చాలా కష్టపడతారు. వీళ్ళ కష్టం మామూలుగా ఉండదండి. రాత్రి 12 గంటలకు పడుకుని మళ్ళీ తెల్లవారుజాము 4 గంటలకు లేస్తున్నారు. ఆపాను, మళ్ళీ వస్తాను. ఈవిడేనండి తల్లిగారు. ఈవిడే మొదలుపెట్టారు హోటలు. మిగతా వాళ్ళు ముగ్గురు పిల్లలు. ఈయనేనండి హోటల్ ఓనర్ గారు షణ్ముఖ. సరుకు మొత్తం ఆయనే తయారు చేస్తాడు. ఎంత పనైనా చక్కగా చేస్తాడు. వీళ్ళిద్దరూ ఆ షణ్ముఖకి అక్కయ్యలు, పార్సిల్ కడుతూ ఉంటారు. చూడండి, ఊతప్పం, గారెలు, బజ్జీలు, మినపట్టు, పెసరట్టు, దోశ, ఇడ్లీ, అన్ని వెరైటీస్ శుభ్రంగా చేస్తారు. ఈవిడండి భవానీ, ఈవిడ పేరు. షణ్ముఖ అక్కయ్య గారు. ఈవిడ రెండో అక్క అండి. ఈయనే ఓనర్ షణ్ముఖ. ఆ వెనకాల ఉన్నది తల్లిగారు. షణ్ముఖ భార్య గారండి ఈవిడే. ఈవిడ కూడా చాలా కష్టపడుతూ ఉంటారు.